నమస్కారం అండి. మళ్ళీ మీ శ్రీనివాస్ మీ ముందుకు వచ్చేసాడు. మొదటగా మనం భగవద్గీతలో ఒక ముఖ్యమైన శ్లోకంతోనే మొదలు పెట్టుకుందామండి. ఇది విభూతి యోగంలో 35వ శ్లోకం అండి. బృహత్సామ తథాసామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. ఈ శ్లోకం పరమాత్మ తనకిష్టమైన మాసం గురించి చెప్పాడండి. ఏం చెప్పాడండి? తనకి ఇష్టమైన మాసం మార్గశిర మాసం అని చెప్పాడు. మనం ఇప్పుడు మార్గశిర మాసంలో ఉన్నాం, హేమంత ఋతువు. మార్గశిర మాసం హేమంత ఋతువు అంటే ఎలా ఉంటుందండి? చల్లగా మంచు పడుతూ ఉంటుంది, చలి. ఈ మాసము విష్ణు భగవానుడికి లక్ష్మీమాతకి ఎంతో ప్రీతికరమైన మాసం. అందరూ కూడా వైష్ణవాలయాలకి వెళ్తుంటారు. ఈ మార్గశిర మాసంలోనే మనకి ధనుర్మాసం వస్తుంది. ధనుర్మాసం హిందూ క్యాలెండర్లో ఎంతో పవిత్రమైన మాసం. ఆధ్యాత్మిక చింతనకి ఎంతో ప్రాముఖ్యతనిచ్చే మాసం ధనుర్మాసం. 16వ తారీఖు డిసెంబర్ నాడు మొదలవుతుందండి. ఈ ధనుర్మాసము సూర్యుడు మార్గశిర మాసంలో సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించినాక ధనుర్మాసం మొదలవుతుంది. అయితే ఇది మకర సంక్రాంతి వరకు మకర రాశిలో సూర్యుడు ప్రవేశించేదాకా, అంటే ఈ నెల రోజులు మనం ధనుర్మాసాన్ని జరుపుకుంటామండి. ధనుర్మాసము నేను చెప్పినట్టు వైష్ణవాలయాలకి భక్తులు వెళ్తూ ఉంటారు. ప్రతిరోజు పొద్దున్నే లేచేసి తెల్లవారుజామునే స్నాన సంధ్యాలు చేసేసి వైష్ణవాలయాలకు వెళ్ళి భక్తితో శ్రీ మహావిష్ణువుని లక్ష్మీమాతని పూజించి తీర్థప్రసాదాలు తీర్చుకొని వస్తూ ఉంటారండి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ఒక్కరోజు విష్ణుమూర్తిని దర్శించుకుంటే 1000 సంవత్సరాలు భక్తితో తపస్సు చేసినంత ఫలం వస్తుందని పండితులు పెద్దలు చెప్తున్నారండి. సరేనా అండి? కాబట్టి ఈ ధనుర్మాసం చాలా ముఖ్యమైనది. అలాగే ఈ ధనుర్మాసంలో ఇంకో ముఖ్యమైనది ఏంటంటే భక్తులందరూ కూడా ఈ ధనుర్మాసంలో అందరూ తిరుప్పావైని పారాయణ చేస్తారండి. గోదాదేవి మాత రచించిన తిరుప్పావైని అందరూ కూడా పఠిస్తారు. 30 శ్లోకాలండి, 30 పాశురాలు అంటే 30 శ్లోకాల్లో కూడుకున్నది తిరుప్పావై. ఇది కూడా అందరూ పారాయణం చేస్తారు. అలాగే చాలా ముఖ్యమైనది ధనుర్మాసంలో వచ్చేది ఏం చెప్పండి? ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. చాలా పవిత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. స్వామిని మహావిష్ణువుని ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం ద్వారా భక్తులందరికీ కూడా మహాపుణ్యము, స్వామివారి అనుగ్రహం కలుగుతుందండి. ముక్కోటి ఏకాదశిని ఎందుకంటారంటే ముక్కోటి దేవతలు కూడా వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం ద్వారా మహావిష్ణువుని దర్శించుకుంటారండి ఈరోజు. అంత పవిత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి ఈ ధనుర్మాసంలోనే వస్తుంది. అలాగే నేను చెప్పినట్టు గోదాదేవి అంటే ఆండాళమ్మని స్తుతించుకుంటారండి. ఈ పాసురాలు పఠించుకొని ఈ నెల రోజులు కూడా స్తుతిస్తారండి. గోదాదేవి విష్ణు చిత్తులకి దంపతులకి పూల తోటలో తను లభించిందండి. అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. యుక్త వయసు వచ్చినాక అమ్మాయి గోదాదేవి అంటే ఆండాళ రూపము స్వామిని అంటే రంగనాయకుల స్వామి, రంగనాథ స్వామిని తను ఇష్టపడి ప్రేమిస్తుందండి. స్వామిని స్వామిలో ఐక్యం చెందుతుంది. అందుకే గోదాదేవి కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు. అంత ముఖ్యమైన మాసం. అందరూ కూడా డిసెంబర్ 16 నుంచి మనకి ధనుర్మాసం మొదలవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో విష్ణు ఆలయాలకు వెళ్ళండి, పూజించండి. పెళ్లి కాని యువతులు, కన్యలు ఈ మాసంలో అండి కాత్యాయని వ్రతాన్ని కూడా చేస్తారండి. సరేనా అండి? అందరూ కూడా మనం అందరం కూడా భక్తి శ్రద్ధలతో స్వామిని కొలుస్తాము, విష్ణు ఆలయాలకు వెళ్దాము, మహాశివుణ్ణి కూడా మనము కొలుస్తామండి. అందరూ దేవతలకు ప్రీతికరమైన మాసము ఈ ధనుర్మాసము. కాబట్టి అందరం రేపటి నుంచి 16వ తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.